మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని తిలక్ స్టేడియంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిపై వాకర్స్ అసోసియేషన్ సభ్యులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా Red Cross Society management committee సభ్యులు కాసర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, తలసేమియా, సికిల్ సెల్ వ్యాధిని నివారించుటకు పెళ్లికి ముందు HbA2 రక్త పరీక్ష చేసుకొని ఈ వ్యాధిని పూర్తిగా నివారించవచ్చు. ఇద్దరు వ్యాధి వాహకులు పెళ్లి చేసుకోకూడదు. ఒకరు క్యారియర్, ఒకరు నార్మల్ వాళ్ళు పెళ్లి చేసుకుంటే వారికి నార్మల్ పిల్లలు పుడతారు. ఒకవేళ ఇద్దరు క్యారియర్స్ పెళ్లి చేసుకుంటే పుట్టబోయే సంతానము 50% మంచి పిల్లలు జన్మిస్తారు, 25% వ్యాధి వాహకులు జన్మిస్తారు, 25% వ్యాధిగ్రస్తులు జన్మిస్తారని అన్నారు. వ్యాధిగ్రస్తులకు ప్రతి 15 రోజులకు ఒకసారి జీవితాంతం రక్తం ఎక్కించాలని, మెడికల్ నిబంధనలు పాటించాలని అన్నారు.
దినము మే 8ను పురస్కరించుకొని బెల్లంపల్లి పట్టణంలోని తిలక్ స్టేడియంలో తిలక్ వాకర్ అసోసియేషన్ వారికి ఈరోజు తలసేమియా వ్యాధిపై, రక్తదానంపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ వ్యాధిని పూర్తిగా అరికట్టడానికి పెళ్లికి ముందు యువతీ యువకులు HbA2 రక్త పరీక్ష చేసుకొని ఈ వ్యాధిని పూర్తిగా నిర్మూలించవచ్చు. HbA2 ద్వారా వ్యాధిగ్రస్తుల, వ్యాధి వాహకాల, నార్మల్ అనేది తెలుస్తుంది. నార్మల్ పిల్లలు ఉంటే ఎలాంటి వైద్యం లేదు. క్యారియర్స్ అయితే కూడా ఎలాంటి వైద్యం అవసరం లేదు. వ్యాధిగ్రస్తులు అయితేనే వైద్యం చేయించుకోవాలి. పూర్తిగా వీళ్ళు జన్మించినప్పటి నుండి, వ్యాధిగ్రస్తులు జన్మించినప్పటి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి జీవితాంతం రక్తం ఎక్కిస్తుంటే బ్రతుకుతారు. రక్తం ఎక్కియకపోతే చనిపోతారు. రక్తం ఎక్కియడం మూలంగా శరీరంలో ఐరన్ ఓవర్లోడ్ అయి ఆర్గానిక్స్ అన్ని అవయవాలు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. తలసీమియా వ్యాధి జన్యుపరంగా వచ్చే వ్యాధి అని బాధపడాలా? వ్యాధిని కంట్రోల్ చేసుకోవడానికి రక్తం దొరకక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధపడాలా? రక్తం ఎక్కియడం మూలంగా ఇన్ని జబ్బులు వస్తున్నాయని చెప్పి బాధపడాలా? ఈ జబ్బులను అన్నిటినీ రాకుండా, ఐరన్ పెరగకుండా చూసుకుంటూ, రక్తం ఎక్కించుకుంటూ పిల్లలను కాపాడుకోవాలి. ఈ పిల్లలకు రక్తం ఎక్కియడం మూలంగా ఐరన్ బ్యాలెన్సింగ్ చేయడానికి ఖరీదైన మందులు, రోజుకు 1000 నుంచి 1500 రూపాయల విలువైన మందులు వాడాల్సి ఉంటుంది. ఇది నరకయాత్రన పడాల్సిన వలసిందిగా ఉంటుంది. కాబట్టి ఈ వ్యాధిని పూర్తిగా కంట్రోల్ చేయడానికి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ బిఫోర్ మ్యారేజ్ HbA2 test పరీక్ష చేసుకొని ఈ వ్యాధిని పూర్తిగా అందరూ సహకరించి స్వచ్ఛందంగా వచ్చి రక్త పరీక్షలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ అవగాహన గురించి మాకు క్లియర్గా చెప్పిండ్రు. దీనిలో అందరికీ మా సభ్యులందరికీ కూడా దాదాపు తెలిసింది. పెళ్లి కాని యువతి యువకులు HB2 test చేయాలని తెలిసింది. దాంతోపాటు మీరందరూ కూడా ఎవరైనా యువతి యువకులు దాన్ని టెస్ట్ చేయించుకోవాలని మా వాకర్ అసోసియేషన్ నుంచి కోరుతున్నాం. ఈ అవగాహన మాకు మంచిగా అనిపించింది. దానిలో ఎవరు ఈ బారిన పడకుండా అందరూ కూడా బాగుండాలని వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని మనం పాటించాలని కోరుతూ, తెలంగాణ మనకు వాకర్స్ అసోసియేషన్కి వచ్చి మనకు చెప్పిండ్రు. దానిలో అవగాహన సదస్సు అంటే రండి సార్ మంచిది అని చెప్పి మేము కూడా ఆహ్వానించినాం. మనందరికీ ఇప్పుడు దీని గురించి అవగాహన తెలిసింది. దానిలో భాగంగా అందరూ దీన్ని పాటిస్తే మనకు దాదాపు వందల ఐదుగురు అంటే మన వాకర్స్లో 150 మంది ఉన్నారు. కనీసం ఎవరికైనా తెలిస్తే వాళ్ళు ఈ బారిన పడకుండా ఉంటారు. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వారి గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకొని ఏమైనా చేద్దామనే ఆలోచన వస్తే దాని గురించి కూడా ఆలోచించి మీకు తెలియజేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఓకే, thank you. కూడా 8 గంటలకు అమలు కార్యక్రమం కంటిన్యూ నడుస్తుందని తెలియజేస్తున్నాం.